మేము ఇప్పుడు వేటకైతే వెళ్తున్నాం లోపలికి గోదావరిలోకి. చూడండి మీరైతే
చూడండి, తిరిగి వస్తాం లేదు, వెళ్దాం.
వెళ్దాం ఫ్రెండ్స్. అయితే ఈరోజు మనం వేటకైతే మా boat ను అయితే బయటకు లాగేశారు, మేమైతే ఎక్కేస్తున్నాం. మాది బడ్లంగారు యాంగర్ మాట ఇది. చూసారు కదా, ఇవన్నీ జల్లి ఫిష్లు. ఈరోజు గోదావరిలో చాలా ఎక్కువ అయితే ఉన్నాయి జల్లి ఫిష్లు. చూడండి,
ఇంకో దీనికి కట్టే ఉప్పేసి
తెల్లగా ఉన్న వాటి దగ్గరికి అయితే వెళ్తున్నాము. దా వల్ల అవి అవి లాగుతాం అన్నమాట. అవి మా వాళ్ళు అయితే లాగుతారు, చూద్దరు కానీ మీరు వాటిలో చేపలు ఏమైనా ఉంటే మీకైతే నేను చూపిస్తాను ఈరోజు అయితే.
ఇది పైకి లేచింది. మా ఇంకా తేలుతుంది చిన్న కట్ట అది రెండు కట్టల మధ్యలో, ఇది కూడా రెండు కట్టల మధ్యలో కిందకి వెళ్ళిపోతుంది కదా కట్ట.
ఇవి ఇవి ఇవన్నీ వల్లండి, అవి
నేను వాళ్ళ మధ్య అప్పుడు పుట్టినరా
తేలుతున్నవన్నీ.
అది మా అది కూడా కట్ట కనబడుతుంది కదా. అదే తెలుగు కిందకి వెళ్ళిపోతుంది కదా,
మా వాళ్ళు చేప లాగింది అంటున్నారు.
అది ఇటు వెళ్ళిపోతుంది కదా కట్ట.
అదిగోండి ఎక్కడ ఉన్నదండి చూడండి, ఆ కర్రల మధ్యలో ఒకటి వైట్గా కనపడుతుంది.
అది ముట్టి
ఇది వీటిలో రొయ్యలు ఎక్కువగా పడతాయండి. ఇవి వలకట్లు అంటారు. పల్లెల్లో గోదావరి సైడ్ ఉన్న సైడ్ అయితే ఇవి బాగా ఎక్కువగా కనబడతాయి.
పెద్ద కాదు ఏదో ఆటో కట్ట. ఇదిగో ఈ పెద్ద కరకన, ఇదిగో ఆకాశం ఎవరి కరక కొంచెం ఎడత మొదలెట్టి అందుకని తీసుకెళ్ళి తీసుకెళ్ళిపోతే
ఇలాగే వచ్చింది.
ఇలా వెళ్తుంది.
చూడండి మా వాడైతే పెడుతున్నాడు తెప్ప. తగిలిస్తుంది.
వెళ్ళిపోండి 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 వెళ్ళిపోండి. అక్కడికి వెళ్ళాక అక్కడికి వెళ్దాం. అది చేప కట్ట చేప పెద్దలా ఉంది. వచ్చి కరెక్ట్ చేపట్టుకెళ్ళి ఇది కూడా పెద్ద మారే బాగా పెద్దది పెద్దదే బాగా
మేమైతే చేపను చూస్తున్నాం ఇప్పుడైతే.
అది తీరు దాన్ని తీరు చేపలు అది కూడా
అదిగోండి చూడండి, అక్కడ చేప అయితే ఈతుంది.
తోటకెళ్ళను. ఏ పెద్దదిరే చేపలు తోటకెళ్ళను.
దీన్ని మాగా మాకు కనబడిన చేప అయితే
ఒరే అందుకనే పెడతాను.
మావాడు తోడైతే లాక్కుపోతున్నాం. చేపను అయితే పట్టుకున్నాము.
ఓన్లీ మంచిదిలే.
చూసారు కదా మాగది.
ఇంకేం పని చేయదు. కొత్త గాలం పెట్టాలి నాకు.
ఏది ఇది
పోనీ ఒకటే ఒకటేనా అంట.
ఒకటేనా?
మూడు ఇరవై
ఇదిగోండి మా ఎర్రలు కూడా బతికే ఉన్నాయి చేపలు.
పెద్ద మళ్ళీ లేదు. నేను అలా ఇట్టేసి వెళ్ళిపోయాను. సాయం మధ్యాహ్నం వచ్చినట్టు లాగా
దీన్ని ఇండియన్ సాల్మన్ అంటారు ఈ fish అయితే. మాకు అయితే ప్రస్తుతానికి అయితే ఓ చేపే లాగింది. ఎలా కొట్టుకుంటుందో చూడండి అది.
ఇలా ఇటు అయితే పని తెలుసా? పది చేప కదా లాగి కదా మళ్ళీ గేలతో లాగేది. ఏ తప్ప నీళ్ళు కాడిపోయిందనుకో.
ఇది ఎలా మెదులుతుందో చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక like అయితే చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ అప్డేటెడ్స్ కోసమే. Thanks for watching friends. నేను మీ ఎన్ఆర్జే.